M news కి స్వాగతం. నిడదవోలు మున్సిపల్ కౌన్సిల్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఐదు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మిగులు బడ్జెట్ ను ఆమోదించింది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ పాల్గొన్నారు. నిడదవోలు మున్సిపాలిటీ ప్రారంభ నిల్వతో కలిపి మొత్తం ఆదాయాలు ముప్పై ఐదు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు, మొత్తం ఖర్చులు ముప్పై కోట్ల ఒక లక్ష రూపాయలుగా అంచనా వేసి ఐదు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మిగులు బడ్జెట్ ను ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ మాట్లాడారు. కౌన్సిల్ ఆదాయ వనరుల గురించి మీకు అందరికీ తెలుసని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులను సమీకరించడానికి మంత్రిగా తాను బాధ్యతగా తీసుకోవాల్సి ఉంటుందన్నారు. నూట డెబ్బై ఎనిమిది కోట్ల అంచనా వ్యయంతో చేపట్టే అఖండ గోదావరి ప్రాజెక్టులో నిడదవోలు కూడా నిధులు కేటాయించామన్నారు. మొత్తం ప్రాజెక్టును నిడదవోలు పరిధిలో పూర్తి చేయడానికి ఇరవై నాలుగు కోట్ల రూపాయల వరకు ఖర్చు చేయనున్నట్టు తెలిపారు. రాబోయే పుష్కరాలకు నిడదవోలుకు అధిక మొత్తంలో నిధులు తీసుకొచ్చే కృషి చేస్తామన్నారు. ప్రస్తుత పాలకవర్గం పదవీ కాలం ఏడాది మాత్రమే ఉన్నందున పట్టణ అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించి పనిచేయాలని సూచించారు. ప్రజలు మెచ్చుకునేలా అభివృద్ధి చేసి రాబోయే ఎన్నికల్లో మళ్లీ కౌన్సిలర్లుగా ఎన్నికయ్యేలా కృషి చేయాలని మంత్రి కోరారు.
ఆదాయ వనరులు రెవెన్యూ ద్వారా వచ్చేవి కానీ, లేకపోతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా వచ్చేవి కానీ, ఇవి మీకు తేటతెల్లంగా తెలిసేటువంటి అంశాలే. ఆ వచ్చింది ఎంత ఏంటనేది అర్థమవుతూనే ఉంటుంది. ఇవి కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైనా ప్రత్యేకమైన స్కీమ్లు ఇస్తే ఆ స్కీములు తీసుకొచ్చే విషయంలో నేను కొంత బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ మేరకు మీ అందరికీ ఒక విషయాన్ని మనవి చేస్తాను. ఇప్పటికే నేను మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారితో మాట్లాడాను. అదేవిధంగా ఇప్పుడు సిఆర్డిఏ కమిషనర్ గా ఉన్న కన్నబాబు గారు కూడా వారితో కూడా మాట్లాడడం జరిగింది. రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో, అంటే రేపు ఏప్రిల్ నుంచి ప్రారంభమయ్యే ఫైనాన్షియల్ ఇయర్లో తప్పనిసరిగా నిడదవోలు అప్లిఫ్ట్మెంట్ కోసం ఖచ్చితంగా స్పెషల్ ఫోకస్ పెట్టి మనందరికీ నిధులు సమకూరుస్తామనేటువంటి మాట వారిద్దరు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా తప్పకుండా సాధిద్దాం. అదేవిధంగా పర్యాటక రంగానికి సంబంధించి కూడా కొన్ని ప్రత్యేకమైన నిధులు ఇక్కడ తీసుకురావడానికి దానికి సంబంధించి ఇంతకుముందు మీకు చెప్పాను, ఒక తొంభై ఎనిమిది కోట్ల నిధులతోటి అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అఖండ గోదావరి ప్రాజెక్టు రాజమండ్రి పరిసర ప్రాంతాలకే పరిమితమైన ప్రాజెక్ట్ని దాన్ని నేను ఎక్స్టెండ్ చేయించి మన నిడదవోలు పట్టణానికి కూడా వచ్చేలాగా ప్లాన్ చేస్తాము. రమారమి ఒక మూడు నాలుగు కోట్లు మన ఈ నిడదవోలు పరిసర ప్రాంతాల్లో ఖర్చు పెట్టడానికి అందులో ప్రత్యేకించి కేటాయించడం జరిగింది. దాని ద్వారా మనకి ఇక్కడ కాలువ ఏదైతే ఉందో గోదావరి కాలువ, కాలువలో బోటింగ్ కానీ, కొంత కెఫ్టేరియా నిర్మించడం కానీ, అదేవిధంగా కోట సత్తమ్మ తల్లి టెంపుల్ చుట్టూ కూడా కొంత డెవలప్ చేయడం కానీ, దాన్ని కూడా పర్యాటకంగా తీసుకొచ్చి ఒక మూడు నాలుగు కోట్లు ఇందులో ఖర్చు పెట్టే విధంగా దాంట్లో మొత్తం ప్రాజెక్టులు పెట్టించడం జరిగింది. దాంతోపాటు మనం నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి మనందరం కూడా పుష్కరాలకు సంబంధించి దానికి ప్రిపరేటరీ వర్క్ ఒకటి ప్రారంభమవుతుంది.
ఆ ప్రిపరేటరీ వర్క్ లో కూడా ఖచ్చితంగా మనం ఇన్వాల్వ్ అయ్యి కేవలం రాజమండ్రి లేకపోతే అటుపక్క కొవ్వూరు వరకే పరిమితం కాకుండా నిడదవోలుకి ఎక్స్టెండ్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి ఘాట్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలను అభివృద్ధి చేయటం, ఇటువంటి కార్యక్రమాలతో పాటు రోడ్లకి సంబంధించి ఇతరత్ర కార్యక్రమాలకు సంబంధించి మన నియోజకవర్గాన్ని కూడా ప్రధానంగా తీసుకోవాల్సిన అంశాన్ని కూడా వారందరికీ ఇప్పటికే చెప్పాను. రాబోయే రోజుల్లో జరిగే ప్రతి మీటింగ్ లో జిల్లా మంత్రిగా నేను ఉంటాను కనుక నూటికి నూరు శాతం పుష్కరాలకు సంబంధించి వచ్చే నిధుల్ని ఇతోధికంగా మన పట్టణానికి కూడా మన నియోజకవర్గానికి కూడా తీసుకురావడానికి నేను కృషి చేస్తాననేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ బడ్జెట్ రాబోయే సంవత్సరానికి ఒక మంచి పునాది వేయాలని, మీరు కూడా మీ పదవీ కాలం కూడా ఒక సంవత్సర కాలం ఉందని అనుకుంటున్నాను. మొత్తం మీద ఒక సంవత్సర కాలంలో మీరు కూడా నిడదవోలు పట్టణానికి పూర్తి స్థాయిలో అభివృద్ధి క్రమంలో మీరు నిడదవోలుని తీసుకువెళ్ళి మళ్ళీ మళ్ళీ మీరే సభ్యులుగా ఎంపికయ్యే విధంగా మీరు కృషి చేస్తే దాన్ని తప్పనిసరిగా పట్టణం అభివృద్ధి చెందుతుందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఒక మంత్రిగా ఒక శాసనసభ్యునిగా నా నుంచి ఏ రకమైనటువంటి సహకారం కావాల్సిన ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా వారికి సంపూర్ణంగా అందజేస్తాననేటువంటి మాటని తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొక మారు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ బడ్జెట్ సమావేశం చాలా కీలకమైన సమావేశం. ఈ సమావేశంలో పాల్గొని ఆమోదించి మళ్ళీ కొత్త సంవత్సరానికి నూతనోత్సాహంతో ముందుకు వెళ్తున్నటువంటి సభ్యులందరికీ కూడా మరొక మారు ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.